చాలామంది పని పాట లేదు వీళ్ళకి, ఆసుపత్రికి ఎందుకు పోతారు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు అని చాలా విమర్శిస్తూ ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్న మాటలు వేరు, మనుషులు విమర్శించే మాటలు వేరు. దేవుడు చెప్పిన మాటలు పక్కన పెట్టి వాళ్ళకు తోచినట్టు మనుషులను విమర్శించటం మొదలుపెట్టారు. కానీ దేవుడు చెప్తున్న మాటలు ఏంటో తెలుసా? ఒకసారి మనం పరిశీలించుదాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కర్లేదు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుణ్ణి నమ్ముకుంటే ఆసుపత్రికి వెళ్ళొద్దని ఎక్కడా చెప్పలేదు దేవుడు. రోగులకే వైద్యుడు అవసరమని వాక్యం చెబుతూ ఉన్నది. దేవుణ్ణి నమ్ముకుంటే ఆసుపత్రికి వెళ్తారా అని విమర్శించే వాళ్ళు ఈ వాక్యాన్ని కూడా చూడండి. దేవుడి సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉండాలి ఎప్పుడు. దేవుడు మనకి ఏది కావాలన్నా ఆయనకి ఈ భూమి మీద మనకి అన్నీ ఆయనే మార్గం చూపిస్తూ ఉంటాడు, మన అవసరాలు తీరుస్తూ ఉంటాడు. ఇక్కడే అన్ని అవసరాలు మనకి తీర్చబడడానికి ఆయన ప్రణాళికలు, ఆయన చిత్తం ప్రకారం మనల్ని నడిపిస్తూ ఉంటాడు. రెండవ తెస్సలోనికయులు మూడవ అధ్యాయము పదవ వచనము. ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిని గదా అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. పని చేయకపోతే భోజనం చేయొద్దు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు పని పాట లేకుండా తిరగమన్నాడు వీళ్ళని, పని చేయరు వీళ్ళు అని దేవుని పిల్లల మీద పడి ఎన్నో విమర్శలు చేస్తున్నారు. కానీ దేవుడు అలా చెప్పలేదు, ఎవరు అలా చేయట్లేదు కూడా. దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నవారు దేవుడు చెప్పిన పనిని వారు చేస్తున్నారు. అది వారికి అప్పగించినటువంటి పని. పని చేయకుండా భోజనం చేయొద్దని కూడా దేవుడు ముందే చెప్పాడు. రోగులకి వైద్యుడు అవసరమని దేవుడు ముందే చెప్పాడు. ఇవన్నీ పక్కన పెట్టి విమర్శించటం ఎందుకు? వాక్యానుసారంగా వాక్య ప్రకారం మాట్లాడితే మంచిది. ఇంకా అలానే చూస్తే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఇలా ఉంది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ లోకానుసారమైనటువంటి ఆశీర్వాదాలు కానీ, మనకు అన్నవస్త్రములు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఘనతలు కానీ, బంగళాలు కానీ, బిల్డింగులు, బంగారం, వెండి ఏదైనా సరే మనకు రావాలి అంటే ముందు ఏం చేయాలి మనం? ఆయన రాజ్యమును, ఆయన నీతిని మనం ముందు వెతకాలి. అంటే ఆయన చెప్పిన విధానమే మనం అనుసరించాలి. ఆయన నీతిగా యథార్థంగా ఉండమన్నాడు. ఆయన ఏ పాపం అంటకుండా చూసుకోమన్నాడు.
ఆయన సన్నిధానంలో మనం యథార్థంగా నీతిమంతులముగా గడిపినప్పుడు మనకేం కావాలో అన్నీ ఆయన ఇస్తా అన్నాడు. కాబట్టి మనము ఈ లోకాన్ లోకంలో ఉండి ఇవన్నిటి కోసం పోరాడాల్సిన అవసరమే లేదు. కానీ దేవుడు మనకు అనుగ్రహిస్తానన్నాడు. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికినప్పుడు ఏది కావాలన్నా అది దేవుడు మనకిస్తాడు. కాబట్టి దేవుడు మనకి ఎలా చెప్పాడో అలాగే మనం నడుచుకోవాలి. కానీ ఈ విమర్శలకు తావివ్వకుండా విమర్శించేవారు విమర్శిస్తున్నారు అంటే వారు ఆ వాక్యం తెలియదు, వారికి వ్యతిరేక స్వభావం కలిగి వారు విమర్శిస్తున్నారు. అంతేకాని దేవుడైతే ఎక్కడా కూడా అలా సోమరపోతుల్లాగా ఉండమని కానీ, ఆ రోగంతో పడి ఉండి దేవుణ్ణి శోధించమని కానీ ఎక్కడా చెప్పలేదు. ఎక్కడా కూడా ఆయన వ్యతిరేకమైన మాటలు ఇవి కూడా చెప్పలేదు. ఆయన నీతి యథార్థత కలిగి ఉండండి, నా రాజ్యాన్ని నా నీతిని వెదకండి, మీకేం కావాలో అవి నేను అనుగ్రహిస్తాను అని చెప్పాడు దేవుడు. రోగం వచ్చిందని మంచం వేసుకొని పడుకొని మూలన మూలగటం కాదు, వైద్యుడు అవసరమే అని దేవుడే చెప్పాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని పరిశీలించి వాక్యానుసారంగా అడుగులు వేద్దాం, దేవుణ్ణి గణపరచుదాం. ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మనం వెతికి దేవుని దగ్గర నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని దేవుని చిత్తమై ఉంది. ఆ ప్రకారంగా మనం ఉందాం. దేవుడు అందరిని దీవించునుగాక. ఆమేన్.